హాయ్ చిన్నారి.
Hi.
Good morning.
Good morning.
ఏమేమి వాటర్ వచ్చినా? ఊరికి వచ్చే డ్యూటీకి పోయి వస్తున్నా.
మళ్ళీ నైట్ డ్యూటీ అది బెటర్. పాపా,
మగ్గెందుకు? నేను షూ వేసుకుని వచ్చిన కాబట్టి.
షూ వేసుకున్నా కదా, ఆడ దొరకలే. Mummy, good morning. ఏం చేస్తుంది? పూజ చేసిన. Happy Shivaratri.
Thank you, same to you. Hi friends, welcome back to Maisammafamilyvlogs. అందరు బాగున్నా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Shivaratri. ఇంకా పూజనైతే ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా పువ్వులు అయితే కూర్చుంటున్నా. పొద్దున్నే లేచిన. ఇంకా టైం వచ్చేసి 7 అవుతుంది. ఇంకా డ్యూటీ టైం కూడా అయింది. ఇంకా పూజకైతే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది.
సూపర్ మమ్మీ, నాకు కొన్ని పూలు ఇస్తావా?
పూల పూలేమన్నా?
మిలుతాయి, నేను కూడా చేసుకుంటా.
ఇగో మాల తీసుకుందాం అనుకుంటే ఆ చిన్న ఫోటో ఉంది కాబట్టి ఇంకా మాల సెట్ కాదు. అందుకని చెప్పేసి ఇంకా నేను మాల తీసుకోలేదు. ఇక పుల్ల పువ్వులు తీసుకొని ఇట్లా మనమే అల్లేసి ఇక దేవుడికి ఇద్దాం అనేసి అయితే అనుకున్నా.
మమ్మీ, మాల అంటే ఏంటిది?
పూలదండ.
పప్పు వేసుకుని చూడాలా లేకపోతే?
పూలదండ, పూలదండ దేవుడికి వేస్తారు.
అదా?
అది.
మమ్మ, అది పైన ఉండే కదా మమ్మ, కిందకి ఎట్లా వచ్చింది?
ఏంది అంటే శివునికి సపరేట్ పెట్టి పూజ చేయాలన్నట్టు అక్క నేను, అందుకే సపరేట్గా పెట్టి పూజ చేస్తాను.
పప్పా, గుడ్ మార్నింగ్. ఓయ్, what happen? Good morning.
Good morning, good morning.
ఏం జరిగింది? నీ ప్రశ్న సేమ్ కదా పప్ప. హ్యాపీ శివరాత్రి.
హ్యాపీ శివరాత్రి కాదు, శివరాత్రి.
శివరాత్రి.
Thank you, same to you.
ఇప్పుడే వచ్చావా?
ఇప్పుడు వచ్చిన. ఒక పొద్దున అవును.
నేను ఉంటా, ఖచ్చితంగా ఉంటా. నేనేం తిన్నా ఇలా.
ఏం తినావా?
పాప ప్లీజ్, పాప ప్లీజ్, పాప నేను
సరే చూద్దాం, ఎంతసేపు ఉంటుందో చూద్దాం.
వెయిట్. అయిపోయింది పూజ, అంతే.
ఇంట్లో బయటకు తిరగకు నాన్న. సరేనా?
ఇంట్లోకి బయట తిరగొద్దా? ఇంట్లో స్నానం చేసుకుంటా.
అది
చేసుకో.
అయింది.
అది ఏమంటారు, టీవీ రిమోట్ ఏది?
ఆ స్పెల్లింగ్ తెలియదు నీకు. తీనమాట తీనమాట కరోనా.
అసలు తెచ్చింది.
పాపా
టీవీ ఆన్ చేయి. పాటలు పెట్టేసి దేవుని పాటలు పెట్టేసి మంచిగా
మస్తు పెడుతున్నాం, ఆడేమి వస్తలే.
అని చెప్పు, చెప్తా.
సరే అది రాకపోవని పని అవుతుంది.
దేవుని పాటలు పెడతా.
వచ్చింది. ఏ పెట్టు దమ్ముంటే
ఆన్ చేయి.
బేబీ, దమ్ముంటే పెట్టిగా.
దేవుని హాట్స్పాట్ ఆన్ చేసావా?
నీదా ఇది ఒకటి తీసినాక అయిపో.
ఇది ఉంది కదా,
నాకు యూట్యూబ్ అయ్యింది.
కరెక్ట్ అయింది కదా?
యూట్యూబ్ నాకు ఇది కళ్ళు అలా చూసినావా? అట్లా ఉంటుంది. నెట్ఫ్లిక్స్ నాకు
నెట్ఫ్లిక్స్.
నెట్ఫ్లిక్స్ నొక్కమంటున్నా, నొక్కుతావా?
సరే, నేను
అవును చెప్పు.
రేపిస్తారు మాకు ఇయ్యరు.
రేపు ఇస్తారట. ఈరోజు డ్యూటీ చేయించి రేపు హాలిడే ఇస్తారట. రేపు మీకు స్కూల్ ఉందా?
అవును ఉంది.
అయ్యా,
చక్కగా అయింది, బాగా అయింది. అట్లుంటుంది.
సాయంత్రం నువ్వు డ్యూటీకి లేట్ పోవాలి.
ఇవాళ మంచిగా చేసుకున్నామని చెప్తున్నా.
లేట్ పోతాయి అలా.
ఇలా నువ్వు మేము వచ్చినాక, మనం పోయినాక, వచ్చినాక అప్పుడు పోవాలి.
ఇవాళ మనం సెలబ్రేట్ చేసుకున్నాం పప్పా.
అదే మనం గుడికి పోయి వచ్చినాక పోతా.
పోవాలి
వస్తుంది.
డింగి డింగి
ఉపవాసమా? తిన్నామని తిన్నా.
ఇగో అన్నం వండినా టమాటా కూర వండినా తిను, సరేనా? ఏమంటున్నా? ఉండదు. ఏమంటున్నా? నేను వచ్చే వరకల్లా నువ్వు అన్ని కటింగ్ చేసి స్నానం చేసుకొని రెడీగా ఉండు. ఇల్లు కూడా ఇల్లు నూకి, ఫస్ట్ ఇల్లు నూకి ఇల్లు తుడిచి స్నానం చేసుకొని వచ్చి అవన్నీ పనులన్నీ కట్ చేసి నా దగ్గరికి రా. నా దగ్గరికి వస్తే నాకు తెలిసి ఒక ఇలా హాఫ్ అన్ అవర్ గంట ముందు పంపిస్తారా మళ్ళీ ఏదో సంథింగ్ తెలియదు.
ఎలాగనే ఫోన్ చేయరాదు వస్తా.
ఎలాగైనా ఫోన్ చేస్తా. అప్పటి వరకు అయితే నువ్వు లాస్ట్ మినిట్ లాస్ట్ ఇయర్ ఆగమాగం అవుతుందని సీరియస్ అయితే మాత్రం నేను అసలు ఎట్లా చేసింది తెలుసా లాస్ట్ ఇయర్?
ఏ అసలు చేయి సార్.
అబ్బా ఎందుకు పిచ్చిలేస్తుంది?
లాస్ట్ ఇయర్ ఇదా పిచ్చి లేచిపోయింది, అందుకే మనకు.
దేవుని మీద నమ్మకం ఉండాలి ఫస్ట్. అట్లా వేయొద్దు. ఒక్క సంవత్సరంలో ఒక్క రోజు ఉండడానికి నీకు అంత కష్టమైతుంది.
అవును.
అప్పుడు చీర కూడా బాగుంటుంది.
నువ్వు పండు ప్రోగ్రామ్ పెట్టకు, సరేనా? ఏమంటున్నా?
ప్రోగ్రామ్.
పన్నెండు ప్రోగ్రామ్ పెట్టకంటే మరి నేను నైట్ అంతా డ్యూటీ.
అంటే సాయంత్రం దాకా, సాయంత్రం ఒక 3 గంటల దాకా వండుకొని లేచి ఈ పనంతా చేసేసుకో.
సాయంత్రం ఏం అనుకోను.
చేసుకొని నా దగ్గరకు వస్తే నేను వచ్చి తొందర స్నానం చేసుకొని మళ్ళీ దీపం ముట్టించి ఒక్క పొద్దు ఇంటి ఇడిచి టైం ఉంటే గుడి పోయేద్దాం.
టైం ఉంటే కాదు, గుడికి పోవాలి ఖచ్చితంగా.
ఏ సనే చూడు, ఒక్క పండు కూడా తినొద్దు డాడీ, సరేనా?
నేను ఉంటాగా.
తినొద్దు. ఏమో అయితే పప్పు పట్టుకున్నాక అయితే తినేరు, తప్పు, దేవుడు కొడతాడు, సరేనా? పండ్లు తినొద్దు. మరి సాయంత్రం పూజ చేసి ఆకలి అయితే అన్నం ఉంది, అన్నం వండినా, సరేనా?
అన్నం ఉంది కదా నాన్న.
ఫస్ట్ పాలు తాగినాక అన్నం, ఫస్ట్ పాలు తాగినా పప్పు తర్వాత తిని పప్పు.
సప్పుడు చేయకుండా లొల్లి చేయకూరి.
అబ్బా చెప్పులు
చెప్పులు కావాలా? షువా షువా చెప్పులా? ఎవరి?
మనీ.
నేను దోమలా? ఏం మాట్లాడుతున్నావు రా నేను?
గిన్నెలు సాయంత్రం ఉంటుంది కదా, అన్ని గిన్నెలు ఒకటే సార్. నేను వచ్చినాక నాకు మస్తు పని ఉంటుంది అబ్బా, మళ్ళీ అన్ని పనులు నేనంటే లేచేసి.
అప్పుడే సరిపోతే.
ఇటు ఇగో. ఇగో ఇల్లు ఉంది, ఇల్లు ఉంది, ఇల్లు ఉంది.
ఫ్రెండ్స్ ఉన్నాయి.
రామకి ఏది కావాలో ఇస్తాను.
నాకు తెలీదు.
ఇస్తావా?
ఏ రానా, ఇటా నువ్వురా. వద్దు వద్దు రా. మెల్ల గడ్డు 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 గడ్డు. నువ్వు బలవంతునివే. అరే సాలు కొంచెం.
అబ్బో వచ్చిండు.
అవుతుందా ఎలా?
నువ్వు ఓపెన్ చేయి. సూపర్.
అరే అరే నువ్వు చెయ్యవు, ఆమె చేయనీయవు, ఆగరాదు.
నాకే రాదు.
మూడు చేయడానికి రాదు, మూడు చేయడానికి కూడా రాదు. అబ్బో అంటే అబ్బో
నా వల్ల కాదు.
ఇది పెద్ద విషయం అది.
బాబా
చేసిందే నేనా?
ఎవరు వేసినా వాళ్ళే నింపాలి.
అది ఇప్పుడు అర్థమైంది నాకు.
ఇప్పుడు అర్థం కాలేదా?
ఏమేం ఫ్రూట్స్ తెచ్చినా?
గ్రేప్స్,
బ్లాక్
ఇన్నేనా?
పప్పాయ,
పప్పాయ అంటే పప్పాయ
పపాయ. అయ్యో పపాయ బాగుండదు.
వాటర్ మిలన్ ఏది చిన్నది?
వాటర్ మిలన్ పాప ఉన్నాయిగా అన్నేనా?
ఇంకొకటి ఉంది అలా, ఇంకొకటి ఉంది.
అయ్యా
పైనాపిల్ కూడా తెచ్చింది పప్ప.
అక్క వాళ్ళు చెప్పు, కింద ఉంది చెప్పు. మా పొయ్యి బండ కింద
ఓ పప్ప, పైనాపిల్, సపోటా ఏదొచ్చింది?
తెచ్చింది మమ్మీ.
చిన్న పప్ప.
కింద కింద పొయ్యి బండ కింద సంచి చూడదు, సంచి.
పప్ప వాడే డ్రాగన్ ఫ్రూట్ ఇస్తే ఏమవుతుంది?
ఏ డ్రాగన్ ఫ్రూట్ వేస్తున్నా.
ఎందుకు వేస్తావు అలా పింక్ కలర్? ఎలా చూపి.
ఇవి నాకు తెలుసు కదా, ఇవి నాకు తెలుసు.
ఇవేంటి? ఏవేంటి ఒకసారి?
ఇవి తెలుసు నీకు, ఇవి నీకు తెలుసు.
సపోటా.
మరి సపోర్ట్ రెండు ఉన్నాయా?
మూడు, ఒకటి అక్కడ ఉంది.
సరే పో, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. రెండు ఎందుకు?
అయిపోయింది ఒక పొద్దు?
ఇప్పుడే ఒక పొద్దు తీసేసిన.
మొత్తం అంతా ఇల్లంతా పొగ పొగ చేసేసినావుగా.
అంటే అగరబత్తి ముట్టించిన కదా, లిప్స్టిక్ అగరబత్తులు అన్ని ముట్టించేసరికి ఇల్లంతా పొగ పొగ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
కానీ నువ్వు బొట్ట పెట్టుకోలేడు అది. ఆగు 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 ఆగు.
పెట్టుకోపో.
ఈరోజు ఏంది 2 అవర్స్ పర్మిషన్ తీసుకొని వచ్చిన, వచ్చి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మిగతా అంతా పనులన్నీ చూసుకొని టైం వచ్చేసి 6:10 చేసుకొని కూర్చున్నాము. ఇక ఇవన్నీ తినాలి పిల్లలం మేము. పొద్దున్న వీళ్ళు వెయిట్ చేస్తుర్రు, పనులు ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని కదా కదా వాళ్ళు వెయిట్ చేస్తారు.
అలా
అయ్యో అది తీసుకురాలి, మోరంగడ్డ తీసుకురాలి, మోరంగడ్డ పైనాపిల్ తర్వాత పైనాపిల్ కూడా మీరే
అవు. తర్వాత ఆ మోరగడ్డ తీసుకురాపో.
తీసుకురా, అక్కడికి పోయి తీసుకురా.
మోర అదే రత్నపూర్ గడ్డ అంటారు కదా.
ఏంటండి ఏమంటారు?
రత్నపూర్ గడ్డ, మోరంగడ్డ, మోరంగడ్డ
అవ అయ్యా, రత్నపూర్ గడ్డ ఇప్పుడు మనము కుక్కర్లో పెట్టలే.
కుక్కర్లో అవి గది కాదు ఆడిది. మెల్ల మెల్ల కాలగల నాన్న.
ఏం కాలద్దా?
టైం వచ్చేసి 6:10 ఏమో అవుతుంది. ఇక మొత్తం మీద పూజనైతే సక్సెస్ అయిపోయింది. అట్లా ఒక పొద్దు కూడా విడిచేసినాము. ఇక వచ్చి జస్ట్ ఈడ బయట ఈడ కూర్చొని హాల్లో కూర్చొని ఇవి తిననీకైతే రెడీగా ఉన్నాము. ఇవి తిన్నాక కొద్దిసేపు అయినాక మళ్ళీ గుడికి వెళ్ళాలి. ఎందుకంటే మేము గుళ్ళనే ఇడదాం అనేసి అనుకున్నాము, కానీ గుళ్ళ అయితే ఫుల్ రష్. ఈ పొద్దంతా ఒక పొద్దుతో నుండి ఆడ ఉండి పొద్దంతా డ్యూటీ పోయొచ్చి మళ్ళీ ఒక పొద్దుతోని మళ్ళీ ఊర్లో గుళ్ళ ఇవ్వాలంటే లాస్ట్ ఇయరే చాలా చుక్కలు చూసినాం మేము. అందుకనే ఏం వద్దు, ఇంట్లోనే ఇడిచి నిమ్మలంగా ఇంట్లోనే ఇడిచి మాలంటే పోయి దర్శనం చేసుకొని వద్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. ఈరోజు ఏంది బావ కూడా లేట్ పోతాడంట, అందుకనే మేము గుడికి పోదామనే ప్లానింగ్ ఉన్నాము. ఆయన తొందర ఈ పాటికి వెళ్ళిపోతే ఎప్పుడో ఆయన ఆడుండు, నేను ఈడుండేదాన్ని. ఇక ఇప్పుడైతే కానిద్దాం. చిన్న మీకు ఏది ఇష్టమైతే అది
కానీ
గ్రేప్స్.
కింద పడద్దు కన్నయ్య, కింద పడకుండా తినాలి.
తినండి.
పప్ప, అప్పుడు నువ్వు బస్ డ్రైవర్ కదా పప్ప, నీకు అప్పుడు అదే
ఉమ్.
ఇంకా ఇది వేసుకో, ఇది వేసుకుంది.
మనం మన ఇద్దరం అప్పుడు 2 గంటల నుంచి సినిమా చూసినాం కదా, 3-4 సినిమా చూసినాము. నువ్వు ఇద్దరం అనుకో అప్పుడు మమ్మీ నేను కొంచెం అనుకుంది, మమ్మీ కొంచెమే అనుకుంది.